Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళా సంఘాలకు మన యొక్క ఏపీ సర్కార్ అదిరిపోయి శుభవార్త తీసుకువచ్చిందండి. సో మనకు ఎలాంటి వడ్డీ లేకుండా ఐదు లక్షల రూపాయల వరకు రుణాలు ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే dwakra గ్రూపులన్నిటికీ ఇస్తారా, కొందరికి మాత్రమే ఇస్తారా, అయితే ఎవరు అర్హులు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళా సంఘాలకు ఏపీ ప్రభుత్వం ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేసింది. ఆ అప్డేట్ ఏంటో చూసుకున్నట్లయితే, ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వం dwakra మహిళల కోసం ఉన్నతి పథకం కూడా అందుబాటులోకి తెచ్చింది. మహిళలకు స్వయం ఉపాధి అవకాశం కల్పించి వాళ్లకు సాధికారకత సాధించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళా సంఘాల్లోని ఎస్సీ మరియు ఎస్టీ మహిళలకు ఉన్నతి పథకం కింద సున్నా వడ్డీకే రుణాలు అందిస్తున్నారు. ఉన్నతి పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇప్పటికే పలు జిల్లాల్లో దరఖాస్తులు కూడా ప్రారంభమయ్యాయి. అధికారులు అర్హులైన ఎస్సీ మరియు ఎస్టీ వారికి సున్నా వడ్డీ రుణం కింద ఉన్నతి పథకంలో దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయం నుంచి రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఆర్థికంగా సాయం అందించే వాళ్లను ఆర్థిక సాధికారకత సాధించడం కోసం ఇప్పటి వరకు అనేక చర్యలు తీసుకుంది. ఏపీ రాష్ట్రంలో ఉన్న dwakra మహిళలకు స్వయం ఉపాధి అవకాశాన్ని కల్పించి వారిని ఆర్థికంగా బలంగా చేసే విధంగా పలు పథకాలను రూపొందించింది. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం dwakra మహిళా సంఘంలో ఉన్న ఎస్సీ ఎస్టీ మహిళల కోసం ఉన్నతి పథకం అమలు చేస్తుంది. dwakra సంఘాలలో సభ్యులు ఉన్న ఎస్సీ ఎస్టీ మహిళలకు ఉన్నతి పథకం కింద ప్రభుత్వం సున్నా వడ్డీకి రుణం అందిస్తుంది. ఉన్నతి పథకం కింద అర్హులైన ఎస్సీ ఎస్టీ మహిళలు సున్నా వడ్డీ రుణాలు పొంది చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టి ఆర్థికంగా స్థిరపడాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య లక్ష్యంగా ముందుకు వెళ్తుంది. ఉన్నతి పథకం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మొదలయ్యింది.
రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పాటైన టీడీపీ ప్రభుత్వం కూడా ఉన్నతి పథకాన్ని కొనసాగించింది. స్వయం సహాయక సంఘాల్లో సభ్యురాలు రాణిస్తున్న ఎస్సీ ఎస్టీ మహిళలకు అప్పట్లో ఉన్నతి పథకం కింద ఒక్కొక్క మహిళకు ఇరవై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు వడ్డీ అయితే ప్రభుత్వ రుణాలు అందించేది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో మనకు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం dwakra సంఘాలలో ఉన్న ఎస్సీ మరియు ఎస్టీ మహిళలకు ఉన్నతి పథకాన్ని తీసుకొని వస్తున్నారు. దీని ద్వారా ఐదు లక్షల వరకు పెంచింది. ఈ క్రమంలో dwakra సంఘాల్లో ఉన్న ఎస్సీ మరియు ఎస్టీ మహిళలకు జీరో వడ్డీకే ముప్పై వేల రూపాయల నుంచి యాభై ఐదు లక్షల వరకు రుణం పొందవచ్చని ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళా సంఘాలకు సంబంధించి ఏపీ సర్కార్ ఇది శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఎవరైతే dwakra సంఘాలలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ మహిళలు ఉంటారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వడ్డీ లేకుండా ఐదు లక్షల రూపాయలు రుణం అనేది ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆల్రెడీ ఇది చాలామంది లోన్స్ అయితే పెట్టుకుంటున్నారు. అయితే కనుక మనం గమనించినట్లయితే ఇప్పటి వరకు ఒక్కొక్క గ్రూప్కి కూడా రెండు లక్షల వరకే ఇస్తున్నారు. అంటే గ్రూప్కి ఇరవై లక్షలు శాంక్షన్ చేస్తే ఒక్కొక్క మహిళకు రెండు లక్షల రూపాయల వరకు వస్తుంది. ఎవరైతే ప్రతి నెల కరెక్ట్గా బ్యాంకులకు రుణాలు చెల్లిస్తారో అలాంటి వారికి రెండు లక్షల వరకు ఇస్తున్నారు. కానీ ఇప్పుడు మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక అడుగు ముందుకు వేసి ఎవరైతే వెనకబడినటువంటి వారు ఉన్నారో ఎస్సీ ఎస్టీ మహిళలు వారికి సంబంధించి ఐదు లక్షల రూపాయలు రుణం అయితే ఇస్తారు. ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల వరకు రుణం ఇచ్చి వడ్డీ లేకుండా అయితే చూస్తారు. సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళా సంఘాలలో ఉన్న ఎవరైతే ఎస్సీ ఎస్టీ మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మిగిలిన వారికి నార్మల్ రుణాలు అయితే తీసుకుంటారు. సో ఈ దీనికి రుణం మాత్రమే కాదండి, వడ్డీ కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. సో మనకు ముందుగా మనం చూసుకున్నట్లయితే కొంతమందికి అయితే వడ్డీ లేకుండా మనం ముందు డబ్బులు చెల్లించుకుంటూ ఉంటే లాస్ట్లో మనకు ఎప్పుడైతే మనం లోన్ క్లియర్ చేస్తామో అన్నప్పుడు మన వడ్డీ అనేది మాఫీ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకు కొంతమందికి ఏంటంటే సరిగ్గా కట్టకపోవడం వల్ల అలాంటి వాళ్ళకి వడ్డీ అనేది పడకుండా మనమే వడ్డీ చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎవరైతే కరెక్ట్గా టైం టు టైం కట్టేస్తూ ఉంటారో వారికి మాత్రమే వడ్డీ అనేది కొట్టివేస్తారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, dwakra మహిళలకు సంబంధించి ఇదండి అదిరిపోయే లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.